గత వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీని దుర్వినియోగం చేసిందని మండిపడ్డారు మాజీ మంత్రి Prathipati Pulla Rao. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చంద్రబాబు ఆర్టీసీకి పూర్వ వైభవం తీసుకువచ్చారని చెప్పారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట బస్టాండ్లో నూతన బస్సులను ప్రారంభించారు ఆయన. రాష్ట్రంలో 1400 బస్సులను అందుబాటులోకి తెచ్చారని తెలిపారు. ప్రజలు ప్రశాంతమైన ప్రయాణం చేయాలని, 6 నెలల్లోనే ప్రజల మొహాల్లో చిరునవ్వులు కనిపిస్తున్నాయని తెలిపారు పత్తిపాటి.
ఈరోజు 2 బస్సులతో 8 బస్సులు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత కొత్త బస్సులు ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 1400 బస్సులు అన్ని డిపోల నుంచి ఇప్పటికి ప్రారంభించడం, మరొక 2000 బస్సులు కొత్తవి కూడా ఆర్డర్ పెట్టడం కూడా జరుగుతుందని కన్సర్న్ మినిస్టర్ కానీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం జరుగుతుంది. ప్రయాణికులకి కాలం చెల్లినటువంటి బస్సులు తీసేసి కొత్త బస్సులు సౌకర్యవంతంగా ఉండేటువంటి దానికి చంద్రబాబు.